రచయిత విశ్రాంత మేజర్ జనరల్ హర్ష కాకడ్ గారు అట్టుడుకుతున్న పశ్చిమాసియా అనే శీర్షికన ఒక విశ్లేషణ అందించారు. ఇజ్రాయెల్ ఈ నెల మొదట్లో డమాస్కస్లోని ఇరాన్ రాయబార కార్యాలయంపై దాడి చేసిన సంగతి తెలిసిందే. అందులో ఏడుగురు సైనికాధికారులతో పాటుగా ఖుద్స్ దళానికి చెందినటువంటి ఇద్దరు కమాండర్లు మృత్యువాత పడ్డారు. ఈ ఘటనతో రగిలిపోయిన ఇరాన్ తాజాగా తన సొంత భూభాగం నుంచి ఇజ్రాయెల్పై వందల సంఖ్యలో డ్రోన్లు, క్షిపణుల్ని ప్రయోగించింది. America, United Kingdom, France, Jordan, ఇజ్రాయెల్లు సంయుక్తంగా వాటిని కూల్చివేశాయి. కొన్ని క్షిపణులు నెవాటిమ్ వాయుసేన స్థావరాన్ని తాకినా కూడా ఎలాంటి ప్రాణ నష్టం సంభవించలేదు. ఈ మేరకు ఇజ్రాయెల్ కూడా ఆ ప్రకటన వెల్లడి చేసింది. ఇరాన్పై ప్రతిదాడి తప్పదని టెల్ అవీవ్ హెచ్చరించడం ఇప్పుడు తీవ్ర భయాందోళనలకు తెరతీస్తోంది. ఈ ఏడాది జనవరిలో ఇరాన్ పాకిస్తాన్ సరిహద్దుల్లో ఆ రెండు దేశాలు పరస్పరం దాడులు చేసుకున్నాయి. మొన్నటి ఇరాన్ దాడికి వాటితో పోలిక ఉంది. జనవరిలో తొలుత పాకిస్తాన్పై ఇరాన్ దాడికి దిగింది. అనంతరం పాక్ ప్రతీకారం తీర్చుకుంది. అయితే ఆ దాడుల్లో రెండు దేశాల సాధారణ పౌరులెవరూ మరణించలేదు. కేవలం ముష్కర మోకలనే అవి లక్ష్యంగా చేసుకున్నాయి. అనంతరం దౌత్యస్థాయి సంప్రదింపులతో పరిస్థితులు కుదుటపడ్డాయి. ఇజ్రాయెల్పై దాడి సమాచారాన్ని డెబ్బై రెండు గంటల ముందే అమెరికాకు చెప్పామని ఇరాన్ అంటోంది. అగ్రరాజ్యం మాత్రం దాన్ని ఖండిస్తోంది. వాణిజ్య సముదాయాలు, జన సమూహాలను తాము లక్ష్యంగా చేసుకోలేదని, ఇజ్రాయెల్ను శిక్షించేందుకు, తమను రక్షించుకునేందుకే దాడి జరిపినట్లుగా టెహరాన్ వెల్లడించింది. తద్వారా ఉద్రిక్తతలు మరింత పెచ్చురెళ్లకుండా అది తగిన జాగ్రత్తలు తీసుకుంది. ఇజ్రాయెల్ మళ్లీ తప్పు చేస్తే తీవ్రంగా స్పందిస్తామని టెహరాన్ హెచ్చరించింది. ఇది కేవలం ఇరాన్ ఇజ్రాయెల్ వివాదమని, అమెరికా ఇందులో జోక్యం చేసుకోకూడదని కూడా హెచ్చరించింది. అయితే తాజా పరిణామాలతో ఇరాన్ పాకిస్తాన్ల మధ్య గ్యాస్ పైప్లైన్ నిర్మాణ ఒప్పందం ఏదైతే ఉందో అది చిక్కుల్లో పడింది. దీన్ని ఆంక్షల నుంచి తొలగించాలని అమెరికాను పాకిస్తాన్ కోరుతోంది. ఇరాన్ దాడి వల్ల ఇప్పుడు దానికి అంగీకారం లభించే అవకాశం లేదు. ఈ ఏడాది సెప్టెంబర్ నాటికి పైప్లైన్ నిర్మాణం పూర్తి కాకుంటే పాక్ పద్దెనిమిది వందల కోట్ల డాలర్ల జరిమానాను ఇరాన్కు చెల్లించాల్సి ఉంటుంది. ఇప్పటికే ఆర్థిక సంక్షోభంతో అల్లాడుతున్న పాక్కు అది మూలిగే నక్కపై తాటిపండు పడిన చందమే అవుతుంది. ఇజ్రాయెల్పైకి క్షిపణుల్ని పంపడం ద్వారా ఇరాన్ తన సైనిక శక్తిని చాటుకోవడానికి అవకాశం దక్కింది. దాడి తరువాత ఇరాన్ పాలస్తీనా, లెబనాన్, సిరియా, ఇరాక్లలో సంబరాలు కూడా చేసుకున్నారు. ఇరాన్లోని అణుస్థావరాలను నాశనం చేయాలని ఇజ్రాయెల్ ఎప్పటి నుంచో కలలు కంటోంది. టెహ్రాన్ తాజా దాడితో అందుకు అవకాశం చిక్కింది. అయితే Saudi Arabia, U A E, Oman, Kuwait, ఖతార్లు తమ దేశాల్లోని స్థావరాలను, గగనతలాన్ని అమెరికా వినియోగించుకోకుండా నిషేధం విధించాయి. తద్వారా ఈ వివాదంలోకి తమను లాగకుండా అవి జాగ్రత్త పడ్డాయి. గగనతలంపై నిషేధం వల్ల ఇరాన్లోని అణుస్థావరాలపై ఇజ్రాయెల్ దాడి చేసే అవకాశం లేదు. ఒకవేళ అదే జరిగితే పశ్చిమాసియాలో ఉద్రిక్తతలు ఒక్కసారిగా భగ్గుమంటాయి. ప్రస్తుతం అమెరికా నుంచి ఇజ్రాయెల్కు దండిగా ఆయుధాలు లభిస్తూ ఉన్నాయి. ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహుకు ఇది కలిసి వచ్చేటటువంటి అంశమే. ఐరోపా దేశాలు సైతం టెల్ అవీవ్కు మద్దతు పలుకుతూ ఉన్నాయి. తాజా దాడి నేపథ్యంలో ఇరాన్పై ఆంక్షలు మరింతగా పెరగవచ్చు. మరోవైపు ప్రతిదాడి ద్వారా ఉద్రిక్తతలు పెంచవచ్చని ఇజ్రాయెల్ మీద ఒత్తిడి అధికమవుతుంది. ఇజ్రాయెల్ భద్రతకు తాను పూచీపడినా ఇరాన్ మీద ఎలాంటి దాడిలో పాలు పంచుకోబోమని బైడెన్ సర్కార్ తేల్చి చెప్పింది. దీని వలన టెల్ అవీవ్ వెనకడుగు వేయవచ్చు. అయితే సంఘర్షణలు రగులుతున్నంత కాలమే తన సర్కారు మనుగడలో ఉంటుందని నెతన్యాహుకు బాగా తెలుసు. అతడి రాజీనామాకు ఇంటా బయట డిమాండ్లు పెరుగుతున్నాయి. నెతన్యాహు సలహాదారుల్లో యుద్ధోన్మాదులు ఇరాన్పై ప్రతిదాడికి దిగాలని సూచిస్తున్నారు. అందుకు టెహ్రాన్ ఇచ్చిన అవకాశాన్ని వాడుకోవాలని చెబుతున్నారు. ఒకవేళ ప్రతిదాడి జరపకపోతే ఇజ్రాయెల్ మీదకు బాంబులు ప్రయోగించి ఆ తరువాత దాన్ని నోరు మూయించిన ఏకైక అరబ్ దేశం తానేనని ఇరాన్ ఢంకా మోగించే అవకాశం ఉంది. ప్రస్తుతానికి ఇజ్రాయెల్ ప్రాధాన్యాల విషయంలో నెతన్యాహుకు సరైన స్పష్టత అవసరం. గాజా మీద హమాస్ చెరలో బందీలుగా ఉన్నటువంటి తమ పౌరులను విడిపించుకోవడంపైనే ప్రధానంగా దృష్టి సారించాలా, లేదంటే పశ్చిమాసియాలో ఘర్షణల్ని మరింత పెంచాలా అనేది ఆయన చేతుల్లోనే ఉంది. ఒకవేళ ఉద్రిక్తతలు పెరిగితే అందుకు కారణమైన ఇజ్రాయెల్ ఏకాకిగా మిగలవచ్చు. ఇప్పటిదాకా దానికి అండగా నిలుస్తున్న దేశాలు మొహం చాటేయవచ్చు. మరోవైపు అన్ని వేళలా ఇజ్రాయెల్కు దన్నుగా ఉంటానని అమెరికా హామీ ఇచ్చింది. దాన్ని అనువుగా తీసుకొని టెల్ అవీవ్ ప్రతిదాడికి పూనుకుంటే అగ్రరాజ్యాన్ని ఈ వివాదంలోకి లాగినట్లు అవుతుంది. ఇక ఇరాన్ దాడి విషయమై ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి అత్యవసర సమావేశం స్పష్టమైన నిర్ణయం తీసుకోకుండానే ముగిసింది. ఒకవేళ ఈ యుఎన్ఎస్సిలో ఇరాన్కు వ్యతిరేకంగా తీర్మానాన్ని ప్రవేశపెట్టినా రష్యా అండ్ చైనాలు అడ్డుకునే అవకాశం ఉంది. మరోవైపు ఇరాన్ దౌత్య కార్యాలయంపై ఇజ్రాయెల్ దాడిని భద్రతా మండలి ఖండించలేదు. ప్రస్తుతం ప్రపంచ దేశాలు పశ్చిమాసియా మరో యుద్ధాన్ని భరించే స్థితిలో లేవని ఐరాస సెక్రటరీ జనరల్ వ్యాఖ్యానించారు. ఖతార్, పాకిస్తాన్, చైనా, వెనుజులాలు సైతం ఇరాన్ దాడిని ఖండించకుండానే శాంతి స్థాపనకు పిలుపునిచ్చాయి. ఐరోపా సంఘం, England, France, Mexico, check Republic, Denmark, Norway, నెదర్లాండ్లు మాత్రం ఇరాన్ చర్యను ఖండించాయి. జీ సెవెన్ దేశాలు మాత్రం ఇరాన్ అది పెంచి పోషిస్తున్న వేర్పాటువాద మూకలు వెంటనే దాడులను ఆపాలని సంయుక్త ప్రకటనలో కోరాయి. ఇరు దేశాలు సంయమనాన్ని పాటించి దౌత్య మార్గంలో ఈ వివాదాన్ని పరిష్కరించుకోవాలని మన భారతదేశం సూచించింది. ప్రస్తుతం ఇజ్రాయెల్ హమాస్ మధ్య చర్చలు స్తంభించాయి. దానివల్ల గాజాలో విధ్వంసం మరింత కాలం కొనసాగుతుంది. మరోవైపు ఇరాన్పై ప్రతీకారం తప్పదని ఇజ్రాయెల్ హూంకరిస్తోంది. అదే జరిగితే పశ్చిమాసియాలో రావణ కాష్టం రగులుతూనే ఉంటుంది. పరిస్థితి అంతవరకు వెళ్లకుండా ప్రపంచ దేశాలు కలిసికట్టుగా కృషి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది.